కాదయో నీ నివాసం. ఏది నీ జీవిత గమ్యం నీకు తెలియునా? ఇక్కడ కాదయో నీ నివాసం. ఏది నీ జీవిత గమ్యం నీకు తెలియునా? ధనం, బలం, ప్రాణం శాశ్వతమా? నీవు జ్ఞానమున్న మహామనిషివి. ధనం, బలం, ప్రాణం శాశ్వతమా? నువ్వు జ్ఞానమున్న మహామనిషివి. వాటి గమ్యస్థలం మట్టే కదయ్యా, వాటి గమ్యస్థలం మట్టే కదయ్యా. ఇక మేలుకో మానవుడా, ఇక మేలుకో మానవుడా, ఇక్కడ కాదయో నీ నివాసం.
ఏది నీ జీవిత గమ్యం నీకు తెలియునా? ఇక్కడ కాదయో నీ నివాసం. ఏది నీ జీవిత గమ్యం నీకు తెలియునా? మత్తు తాగకు, సర్పం వలె కరచును. నీవు జ్ఞానమున్న మహామనిషివి. మత్తు తాగకు, సర్పం వలె కరచును. నీవు జ్ఞానమున్న మహామనిషివి. నీ దేహము చాలా విలువగలదయా, నీ దేహము చాలా విలువగలదయా. మేలుకో ఓ మానవుడా, అది దేవునిచే అనుగ్రహించబడినది. ఇక్కడ కాదయో నీ నివాసం. ఏది నీ జీవిత గమ్యం నీకు తెలియునా? ఇక్కడ కాదయో నీ నివాసం. ఏది నీ జీవిత గమ్యం నీకు తెలియునా? యేసే మార్గం, సత్యం, జీవం కాదా? నీవు జ్ఞానమున్న మహామనిషివి. యేసే మార్గం, సత్యం, జీవం కాదా? నీవు జ్ఞానమున్న మహామనిషివి. నీవు యేసుని నమ్మి రక్షణ పొందయ్యా. నీవు యేసుని నమ్మి రక్షణ పొందయ్యా. పరలోకములో జీవించెదవు, నిత్య నరకము తప్పించుకొందువు. ఇక్కడ కాదయో నీ నివాసం. ఏది నీ జీవిత గమ్యం నీకు తెలియునా? ఇక్కడ కాదయో నీ నివాసం. ఏది నీ జీవిత గమ్యం నీకు తెలియునా?
రక్షణ ప్రాకారం కొండ కోనలో ఎల్లోతుల్లో వినబడుతోంది నా యేసుని స్వరమే. తెలుసుకో నేస్తమా, యేసే నిజ దైవం, ప్రభు యేసే మన రక్షణ ప్రాకారం.
ప్రభు యేసే మన రక్షణ ప్రాకారం. కొండ కోన లోయల్లోతుల్లో నీ హృదయమనే ద్వారమున నిలుచున్నాడు నా యేసు. హృదయమందు చేర్చుకోనేస్తమా? నీ హృదయమనే ద్వారమున నిలుచున్నాడు నా యేసు. హృదయమందు చేర్చుకోనేస్తమా? ఏ స్థితికైనా చాలిన దేవుడు నా యేసేనయ్యా. నీ స్థితిని ఎరిగిన దేవుడు నా యేసేనయ్యా. ఏ స్థితికైనా చాలిన దేవుడు నా యేసేనయ్యా. నీ స్థితిని ఎరిగిన దేవుడు నా యేసేనయ్యా. నీవు ఈ దినమందే యేసుని స్వరము వినుము ఓరన్నా. ఈ దినమందే యేసుని స్వరము వినుము ఓరన్నా. కొండ కోన లోయల్లోతుల్లో వినబడుతోంది నా యేసుని స్వరమే. తెలుసుకోనేస్తమా, యేసే నిజ దైవం, ప్రభు యేసే నీ రక్షణ ప్రాకారం. ప్రభు యేసే నీ రక్షణ ప్రాకారం. కొండ కోన లోయల్లోతుల్లో. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. పిల్లలందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. చప్పట్లు, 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 చప్పట్లు. యేసు ప్రభుకి జై. జై బోలో యేసు మసీకి. జై బోలో, జై, జై బోలో యేసు మసీకి. నేను జై బోలో యేసు మసీకి అంటాను, మీరు జై అంటారా? జై బోలో యేసు మసీకి. జై బోలో యేసు మసీకి. జై బోలో యేసు మసీకి. యేసుని తీస్తే అందంగా మందని బేనో నీ ఈ లోకాతే ఇద్దు వరకు ఊడిల్లాలన్న బెస్కెట్టి ఊడాలో. వీళ్ళ భాష పాట. యేసుని తీస్తే అందంగా మందని బేనో నీ ఈ లోకాతే ఇద్దు వరకు ఊడిల్లాలన్న బెస్కెట్టి ఊడాలో. ఈ లోక జీవితాతే నాకు ఇన్నే చాలు అండగలవాడు, ఇన్నే చాలు వేరే బాతద్దు ప్రియ మందన యేసువా. మండొక్క సంట బంగారు తిన నన్న విడిచి అన్నోను. మొట్టి మండొక్క సంట బంగారు తిన నన్న విడిచి అన్నోను. యేసుని తీస్తే అందంగా మందని దేనో ఈ లోకతి ఇద్దు వరకు ఊడెల్లాలన్న బెసక్తి ఊడాలో. ఈ లోక జీవితాతే నాకు నిన్నే చాలు అందగలవాడు, నిన్నే చాలు వేరే బాతొద్దు ప్రియ వందన యేసువా. మండొక్క సంక బంగారు తిన నన్న విడిసి అన్నోను. ఒట్టి మండొక్క సంక బంగారు తిన నన్న విడిసి అన్నోను. హల్లెలూయా, హల్లెలూయా. జై బోలో యేసు మసీకి. జై బోలో యేసు మసీకి. జై బోలో యేసు మసీకి. ప్రియమైన మంగళబోడు గ్రామ ప్రజలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాము. మరి మీ గ్రామాన్ని ప్రభు దేవుని దగ్గరికి లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనమందరం కూడా ఒకానొక రోజున చనిపోవలసిన వారమై ఉన్నాము. మరి ఎక్కడికి వెళ్తాము అంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలి. మరి వెళ్ళాలి అంటే దేవుడు ఎవరో మనమందరం తెలుసుకోవాలి. తెలుసుకోలేని పరిస్థితిలో మనం ఉంటే ఎలా? ఇంతవరకు మనం పుడుతున్నాము, చస్తున్నాము, కానీ దేవుడు ఎవరో తెలుసుకోలేని దౌర్భాగ్యపు పరిస్థితిలో ఉన్నాము మనం. నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవాల్సిన పరిస్థితి మనది. ప్రతి జంతువు కూడా పుడుతుంది, చచ్చిపోతుంది. అలా మనల్ని దేవుడు పుట్టించలేదు. ఒక జంతువులా పుట్టించలే, ఒక మనిషిలా ఆయన రూపముతోటి, ఆయన పోలికతోటి, దేవుని యొక్క రూపముతోటి మనల్ని పుట్టించినందుకు దేవాది దేవుడు ఎవరో మనం తెలుసుకోవాల్సిన అవసరమై ఉన్నది. ఖచ్చితంగా దేవాది దేవుడి గురించి అర్థం చేసుకునే పరిస్థితి ఉన్నది. మీకు భాష రాకపోవచ్చు, కానీ నా యేసయ్య ఈ మాటలు వింటున్నాడు. ఖచ్చితంగా మీకు అర్థం తెలియజేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ఈ కుటుంబాలందరికీ కూడా యేసయ్య యొక్క సువార్తను చెప్పడానికి మరి ఇక్కడ మేము వచ్చి ఉన్నాము. ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనకు నిత్య జీవము, ఆయన మాత్రమే దేవుడై ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మీరందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని మీ సొంత రక్షకుడుగా అంగీకరించి మరి దేవుని దీవెనలు పొందుకోమని ఈ సమయంలో ఈ కొద్ది మాటలు మీ సమక్షంలో మాట్లాడుతున్నాను. ఈ మాటలు ప్రభువుకే మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఈ మాటలు ఫలించబడినట్లు అన్నయ్య TIMOTHY గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన.
కళ్ళు మూసుకోండి.
పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవ, మీ ఘనమైన నామమునికి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయనా. అయా, ఇంతసేపు నాయన తండ్రి పాటల ద్వారా మిమ్మల్ని ఎంతగానో మహిమపరచడానికి కృప చూపించి ఉన్నారు. మీ దాసురాలు నాయన అద్భుతమైనటువంటి నీ ఉన్నతమైనటువంటి మాటలు నాయన ఈ ప్రాంతంలో ప్రకటించబడటానికి కృప చూపించి ఉన్నారు ప్రభువా. నిజమేనాయనా, జంతువులంగా పశువుల్లాగా కాదు కానీ మనుషులంగా నాయన తండ్రి నీ సారూప్యంలో మమ్మల్ని నాయన చేసుకున్నారు. అందుని బట్టి స్తోత్రాలు. ఆ సత్యాన్ని కూడా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి వ్యక్తికి యేసు నామములో అనుగ్రహించబడును గాక. అది తెలుసుకొనుదురు గాక. అతి త్వరలో మీ నామాన్ని మహిమపరిచేటువంటి నాయన తండ్రి పిల్లలుగా ఈ ప్రాంతంలో లేవనెత్తబడుదురు గాక. ఈ ప్రాంతంలో నీ అద్భుతమైన కార్యాలు జరుగును గాక. ఆశ్చర్యమైన కార్యాలు జరుగును గాక. ఇక్కడ ఏ కొరత అయితే ఉన్నదో యేసుక్రీస్తు నామ మహిమార్థం తీర్చబడును గాక. అయా, ఇత్తినటువంటి ప్రతి గింజ కూడా నాటబడి నాయన తండ్రి అది ఎదుగుతూ నాయన తండ్రి.